వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో బంగారం మరియు అదేవిధంగా వెండి ధరలు ఎంత ఉందనే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మీకు పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్వల్పంగా పెరిగిన బంగారం ధరలు, అదేవిధంగా వెండి ధరలు. ఇక మనం చూసుకున్నట్లయితే మహానగరాల్లో వైజాగ్, విజయవాడ ఇలా మహానగరాల్లో చూసినట్లయితే కనుక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ బంగారం అదేవిధంగా వెండి ధరలు అయితే స్వల్పంగా పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 270 రూపాయలు పెరిగి 1,30,420 రూపాయలకైతే చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 250 రూపాయల ఎగబాకి 1,19,550 రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ సిల్వర్ రేటు చూసుకున్నట్లయితే కనుక 2,100 రూపాయలు అయితే పెరిగి ఇప్పుడు 1,98,000 రూపాయలుగా ఉంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. మరి జీఎస్టీని బట్టి మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క ధరలు అనేది కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి. మొత్తానికి ఈ రోజు అయితే మాత్రం బంగారం అదేవిధంగా వెండి ధర అయితే పెరిగిందనే చెప్పుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.